భారత కార్మిక సంఘాల పిలుపులో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఏదైతే లేబర్ కోడ్లను తీసుకురావడం జరిగిందో, గతంలో బ్రిటిష్ పాలకులు ఉన్నప్పుడే పోరాడి సాధించుకున్నటువంటి అనేక కార్మిక సంక్షేమ చట్టాలని పక్కకు పెట్టి మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వం లేబర్ కోడ్లను తీసుకొచ్చి కార్మికులకు పని గంటలు పెంచడం, అట్లాగే కనీస వేతనం అసలు అడగకుండా ఉండాలనే ఉద్దేశంతో వ్యవహరించడం, యాజమాన్యాలు మరి కార్మికులను తొలగించిన వాళ్ళు ఉంచుకున్న వాళ్ళ ఇష్టం అనే పద్ధతుల్లో ఈరోజు ఏమాత్రం హక్కులు లేకుండా, కార్మికులకు హక్కులు లేకుండా చేసే పద్ధతిని తీసుకురావడం, అట్లాగే యూనియన్లు నిర్మించుకోవడానికి, యూనియన్లు ఏర్పాటు చేసుకోవడానికి అనేక ఆటంకాలను సృష్టించే ఈ నాలుగు లేబర్ కోడ్లు ఏవైతే ఉన్నాయో వాటిని ఉపసంహరించుకోవాలి, వాటిని రద్దు చేసుకోవాలని చెప్పి మరి కార్మిక సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం మరి పచ్చిగా కార్పొరేట్లకు అనుకూలంగా ఈరోజు వ్యవహరిస్తూ ఉన్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మరి దీన్ని తిప్పికొట్టాల్సిన అవసరం భారతదేశ కార్మిక వర్గానికే కాదు, దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ అవసరము. ఈరోజు కార్పొరేట్లే దేశభక్తులని బహిరంగంగా సిగ్గు విడిచి చెప్తా ఉన్న నరేంద్ర మోడీ గారికి మనం బుద్ధి చెప్పాలన్నప్పుడు మరి కార్మిక వర్గం, రైతాంగం, విద్యార్థులు, మేధావులు అందరూ కూడా మరి వ్యతిరేకించి పెద్ద ఎత్తున ఉద్యమాల్లోకి రావాల్సిన అవసరం ఉంది. మరి నరేంద్ర మోడీ గారు ఈరోజు నిరసనతోనే మా కార్యక్రమం అయిపోదు, ఈ కోడ్లని వెనక్కి తీసుకునే వరకు కూడా మా పోరాటాన్ని, మా కార్మిక వర్గ పోరాటాల్ని వదులుకునే సమస్య లేదు, వెనక్కి తగ్గే సమస్య లేదు. నీవు దిగి రావాల్సిందే. మరి రైతు చట్టాల కొరకు రైతాంగం ఏ రకమైన ఉద్యమాన్ని నిర్మించుకొని మరి ఆ రైతు ఏదైతే రైతు చట్టాలని ఉపసంహరించుకుని, ఆ రైతు వ్యతిరేక చట్టాలని ఉపసంహరించుకునే విధంగా ఉద్యమాలు నడిచినాయో మరి కార్మిక వర్గం కూడా ఈరోజు మరి నీ ఏదైతే నిజ స్వరూపం రోజు రోజు బయటపడుతున్న నేపథ్యంలో తప్పనిసరిగా బుద్ధి చెప్పే రోజులు ఎంతో దూరంలో లేవనేది నీవు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. పక్కనే శ్రీలంకలో నిన్ననే ఏం జరిగిందో నీకు అర్థం కావాల్సిన అవసరం ఉంది. కార్పొరేట్ అనుకూల విధానాలు, మరి ప్రపంచిక అనుకూల విధానాలు ఏ రకంగా ప్రజలు ప్రపంచవ్యాప్తంగా వ్యతిరేకించడానికి ఏ రకంగా ముందుకొస్తున్నారో నీవు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పని చేయాల్సిన అవసరం ఉంది. నీ ఏదైతే ఆలోచన, నీ కార్పొరేట్ అనుకూల విధానాల్ని మరి మార్చుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను.